Hi friends, welcome to my channel. Friends, ఇక నాకైతే కొంచెం ప్లేట్లెట్స్ అయితే పెరిగినాయి, అందుకోసమే గ్లూకోజ్ అయితే తీసిర్రు. ఇక ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదా, ఫస్ట్ సోమవారం, ఫస్ట్ శుక్రవారం కదా, ఇక అందుకోసమే మెల్లగా అయితే లేచి ఇప్పుడే స్నానం అయితే చేసిన. ఇక పిల్లలకైతే మార్నింగ్ బాక్స్ పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు 7:15కి వెళ్తారు, అంత పొద్దునైతే బాక్స్ కాలేదు. ఇంకా అందుకోసం ఇప్పుడైతే అమ్మ వంట చేసింది. బాక్స్ కట్టించి పిల్లలకు బాక్స్ పెట్టినాం అనుకో, ఇక ఇంట్లో పూజ గిన్నె చేసుకోవచ్చు. ఈరోజు నాగుల పంచమి ఉంది కదా, చాలా మంది అయితే పాలు పోస్తారు కదా, నేనైతే ఇప్పటి వరకు అయితే ఎప్పుడు పోయలేదు. అమ్మ అయితే పోస్తుంది ఎప్పటి నుంచో. ఇక ఇప్పుడైతే ఇంట్లో పూజ చేసుకొని పక్కనే మాకైతే గుడి దగ్గర అయితే పుట్ట ఉంది. ఇక అమ్మనైతే ఆ గుడికి తీసుకెళ్ళి అక్కడైతే ఇక అమ్మ పాలు పోస్తుంది. వరలక్ష్మి వ్రతం చేయాలి, సెకండ్ వారం అవుతుందా లేకపోతే లాస్ట్ వారం అవుతుందా తెలియదు. ఎందుకంటే ఇల్లంతా దులుపుకోవాలి, ఇల్లంతా చేయాలంటే టైం అయితే పడుతుంది కదా. అందుకోసమే ఇప్పుడు 5 డేస్ వరకు అయితే ఉంటుంది. ఫీవర్, డెంగ్యూ ఫీవర్ వచ్చింది అన్నాడు. 5 డేస్ వరకు అయితే ఉంటుంది. మందులు వాడాలని చెప్పిండు, మందులు అయితే రాసిచ్చిండు. ఇక ఇప్పుడు మళ్ళీ ఇల్లు దులుపుడు ఇవన్నీ పని పెట్టుకున్నాను అనుకో, మళ్ళీ అడ్డం పడతా. అందుకోసమే చూస్తున్నా. ఇక ఈ వారం అయితే ఎట్లాగో అవుతట్లేదు, నెక్స్ట్ వారము, అందుకే లాస్ట్ వారమే చేసుకుందామని అయితే అనుకుంటున్నా మనసులో. ఇంకా చూడాలి. పిల్లలకైతే ఆలుగడ్డ టమాటా వండింది, మాకైతే చిక్కుడుకాయ కూర వండింది. చిక్కుడుకాయ అయితే పిల్లలు తినరు, అందుకోసమే వాళ్ళు ఆలుగడ్డ టమాటా అయితే వాళ్ళకి చేసినాం. ఇక టైం అయితే అయిపోతుంది, లేటే అయిపోయింది ఈరోజు పని అయితే. ఎందుకంటే మా అమ్మ ఒక్కతే చేయడం, నేనైతే ఏం పని చేయను. ఇప్పుడే లేచి టిఫిన్ చేసి గోళీలు వేసుకొని స్నానం అయితే చేసుకున్నా అంతే. ఫ్రెండ్స్, ఇక అమ్మ అయితే పూజ సామాన్లు తోమిచ్చింది. ఇక నేనైతే బొట్లు పెట్టుకుంటున్నా ఇవన్నీ. అమ్మనైతే స్వీట్ చేస్తుంది, రవ్వ కేసరి చేస్తుంది ప్రసాదంకి అయితే. ఇంకా చేసుకొని గుడికి అయితే పోవాలి. నా వాయిస్ అయితే పెద్దగా వస్తలేదు, చిన్నగా వినపడుతుంది, ఎందుకంటే మాట్లాడే ఓపిక అయితే లేదు. ఏదో ఇలా ఫ్రైడే కాబట్టి ఈ మాత్రం లేచి చేస్తున్నా, అస్సలు అయితే ఓపిక అయితే లేదు. ఇక కొంచెం అయితే వాయిస్ అయితే చిన్నగా వస్తుంది. మొత్తం జ్వరం తగ్గినాక గట్టిగా తిని గట్టిగా మాట్లాడతా ఫ్రెండ్స్. ఇక అప్పటిదాకానైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇవైతే ప్రసాదం బాల్స్, ప్రసాదంకి అయితే బాగుంటాయి అనేసి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి అయితే నేనైతే వాయినం ఇచ్చిన. ఇవైతే వాయినం ఇచ్చిన ప్రసాదం కోసం. ఇక ఈసారి వాయినంకి అయితే ఏమి ఇవ్వాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమి ఇస్తే బాగుంటుంది అనేసి. ఇంకా ఇదైతే లాస్ట్ ఇయర్ ఇచ్చిన. నేను ఇంక ఇట్లా డజన్ తీసుకొచ్చిన, 11 మందికి అయితే ఇచ్చిన. ఇది ఒకటి ప్రసాదం కోసం అని నేను పెట్టుకున్నా. ఇక శ్రావణ మాసం అయితే రోజు పూజ చేసుకుందాం అనేసి అనుకున్నా, కానీ ఇక ఇట్లా అవుతుందని అనుకోలేదు అసలు అయితే.
ఇట్లా తులసి కోట ముందు అయితే ముగ్గేసుకుంటున్నా. అయిందా స్వీట్?
అయిపోయింది.
ఇంక అయిపోతే ఇక గుడికాడికి పోదాం. ఇంట్లో నైవేద్యం పెట్టి.
అది కాగానే ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టి పోతాం.
పోదాం. ఇప్పుడైతే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక అమ్మ అయితే పుట్టకు పాలు పోస్తుంది అంటే, ఇక నేను ఇట్లా బోనాల పండుగ అప్పటి నుంచి అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళలేదు. అందుకోసం అయితే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని అయితే ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా అన్ని చదువుకున్నా అమ్మాడికి కొబ్బరికాయలు చాలా తీసుకున్నావా?
చదువుకున్నా. తీసుకున్నా.
ఇవి పట్టు.
నైట్ తిన్నా.
ఇవి పట్టుకో. నేను చెంబుల వాటర్ తీసుకుని వస్తాను.
ఆడ చేసిన ఆమెకుంటే నాకు కానీ మీకెందుకు తక్కువ?
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఫ్రైడే వ్లాగ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.